అసలు నువ్వు ఏమనుకుని ఇదంతా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదే. తాళి ఇవ్వు అనగానే ఎలా ఇవ్వాలే? అసలు ఏమనుకుని మాట్లాడుతున్నావు? ఎలా ఇస్తానే తాళిని అని అంటూ ఉంటే, ఎలా ఇస్తారో చేతులతో తీసి ఇస్తే ఆ తాళిని పంతులు గారికి ఇస్తే సరిపోతుందని అంటాను అని చారు ఈ విధంగా అనగానే, ఏంటి అసలు ఏమనుకుంటున్నావు? తాళి ఇవ్వు అనగానే ఎలా ఇస్తానే? అసలు నీకు తాళి బంధం గురించి తెలిస్తే నువ్విలా మాట్లాడవే. నీకు తాళి అనే బంధం గురించి తెలీదు కాబట్టి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు. నేను ఇవ్వనుగాక ఇవ్వను అని ఏంటో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి ఇలాగే ఇవ్వను అని మొండిగా ఉంటే మరక్కడ తాళి ఎలా వస్తుంది? ఇస్తేనే కదా. నువ్వేమైనా చేసుకోవే, నేను మాత్రం ఇవ్వను. అంటే మీరివ్వరా అత్తయ్య? అంటే ఈ కోడలు మీకు ముఖ్యం కాదా? ఏంటి నువ్వు కోడలు ముఖ్యమని నువ్వెన్ని చేసినా కూడా సహించుకుని ముందుకు వెళ్తున్నాను, కానీ నువ్వేం చేస్తున్నావో నీకే అర్థమవుతుందా? ఇక నా వల్ల కాదు, ఈ సమస్యని నువ్వే పరిష్కరించుకో, పదవే పార్వతి అని అంటూ వెంటనే పద్మ పార్వతిని తీసుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు అని చారు అనుకుంటూ కోపంగా గుళ్ళోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను దగ్గర వచ్చి చారు కూర్చోగానే శ్రీను మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో పంతులు గారు పూజని మొదలు పెడతాడు. మంత్రాలు చదువుతూ ఉండగా చారు మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యో ఎలా ఇప్పుడు ఇంకా సేపట్లో పంతులు గారు తాళి కనిపించట్లేదని అందరికీ చెప్పేస్తారు, అప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని విధంగా అనుకుంటూ చారు మనసులో కంగారు పడిపోతూ ఉండగా అంతలో పంతులు గారు, అయ్యా ఏమైంది పంతులు గారు, తాళి తీసుకుని వచ్చారా? జానకి తీసుకుని వచ్చాను పంతులు గారు, మీరు కాస్త సరిగా చూస్తే. అమ్మా మొత్తం చూశానమ్మా, తాళి కనబడటం లేదు అని పంతులు గారు చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తాళి కనిపించకపోవడం ఏంటి? ప్రతిసారి తాళిని జానకి రామయ్య గారి కుటుంబమే తీసుకొని వస్తుంది కదా, మరి ఇప్పుడు అలా ఇలా తప్పు జరుగుతుంది అని అంటూ ఉంటే అప్పుడు చారు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య కూడా వచ్చి పద్మ వెనకాలే కూర్చుంటుంది. అప్పుడు పద్మ పార్వతితో ఇలా అంటూ ఉంటుంది, అయ్యో ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, నాకు మాత్రం కంగారుగా ఉంది. ఎందుకు వదినా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? ఇప్పుడు ఏం జరిగిందని? కంగారు పడకుండా ఎలా ఉండాలి? కంగారు పడతాను కదనే. అసలు ఏమైంది వదినా, నువ్వు కంగారు పడడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు, సరిగా చెప్పు.
ఆ చారుని ఆ తాళిని తీసి దాచింది. ఏంటి ఏంటి వదిన, చారు తాళిని తీసి దాచిందా? అసలు నువ్వు ఏం చెప్తున్నావు వదినా? తాళిని తీసి దాయడం ఏంటి? అవునే, అసలు సీతారాముల కళ్యాణం నా కొడుకు కోడలు చేస్తున్నారని అది అనుకోలేదు. మా అన్నయ్య వదిన కలిసి చేసుకుంటున్నారని అనుకుని తాళిని హుండీలో వేసేసింది అని పద్మ పార్వతితో చెప్పడం అదంతా కూడా ఆద్య విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆద్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు ఎలా వదిన మరి హుండీలో వేసింది మనం తీయరాదు కదా, ఎవరైనా చూస్తే కూడా దొరికిపోతాం. అదేనే నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా తెలియట్లేదు అనే విధంగా పద్మ అనగానే ఇక పార్వతి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. దీనంతటికీ కూడా కారణం నాకు ఒకటే అనిపిస్తుంది. ఏంటి శ్రీను అది? మాతో సీతారాముల కళ్యాణం జరిపించాలని అనేసరికి ఒక్కసారిగా తాళి మాయమైపోయింది. అందుకే మీ ఇద్దరి చేత సీతారాముల కళ్యాణం జరగాలి మావయ్య అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు శ్రీను? మనం సీతారాముల కళ్యాణం చేసుకుంటామనంటే దానికి దీనికి సంబంధం ఏముంది? అసలు ఏమనుకుంటున్నావు శ్రీను? అంటే పెద్దమ్మ పెద్దనాన్న పూజలో కూర్చుంటే ఇప్పుడు ఆ తాళి దొరుకుతుందా చెప్పు అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఒక ఆయన ఇలా అంటూ ఉంటాడు, ఏమో వీళ్ళే తీసి దాచారేమో, ఎవరికేం తెలుసు, తెచ్చిన తాళి మాయమవడం ఏంటి? ఎరా అలా మాట్లాడుతున్నావేంటి? అసలు రఘురామ్ గారు ప్రతి ఏటా సీతారాముల కళ్యాణానికి సంబంధించినవన్నీ కూడా దగ్గర ఉండి చూస్తాడు. అలాంటి ఆయనని నువ్వలా అనటం కరెక్ట్ కాదు కదా. ఏమో మరి ఇప్పుడు సడన్గా తాళి మాయమైతే ఎన్నో అర్థాలు వస్తాయి కదా అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే తాళి నా దగ్గరే ఉంది అని విధంగా అంటూ ఆద్య వెంటనే తాళిని తీసుకొని రాగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఆ తాళి ఎక్కడ ఉంది, ఎక్కడ దొరికింది? అదేం లేదు పెద్దనాన్న, మీరు వస్తూ ఉన్నప్పుడు సడన్గా తాళి అదిగో ఆ పూలమాల మీదే ఉండిపోయింది. ఆ పూలమాల మనం అమ్మవారి రూమ్లో అక్కడే పూలమాలను పెట్టేశాము, అందుకే అక్కడేమైనా ఉందా అని వెళ్ళి చూశాను, అక్కడే ఉంది అనే విధంగా ఆద్య చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇందాక మా పెద్దనాన్నను ఏమన్నారు? మా పెద్దనాన్న తీశారు అని అన్నారు కదా, లేదంటే కుటుంబ సభ్యులు ఎవరో కావాలని తీశారని నిందించారు కదా, మరి ఇప్పుడు ఏమంటారు? నన్ను క్షమించండి, ఏదో తెలిసి తెలియక మాట్లాడాను. నేను ఈ ఊరికి కొత్తగా వచ్చానమ్మా, నన్ను క్షమించమ్మా. కొత్తగా వచ్చినా సరే ఈ ఊరి కట్టుబాట్లు ఎలా ఉంటాయో ముందు తెలుసుకొని మీరు ఆచరిస్తే మంచిది. ఇంకోసారి మా పెద్దనాన్న గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని ఆద్య అనగానే రఘురాం, సుందరమ్మ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అప్పుడు సుందరమ్మ మాత్రం ఇంటి పరువును కాపాడవమ్మా అనే విధంగా సుందరమ్మ అనగానే ఆద్య చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మావయ్య, మీ చేతుల మీదుగానే సీతారాముల కళ్యాణం జరగాలి. అలా అన్నానో లేదో ఆద్య తాళిని తీసుకుని వచ్చింది, కుటుంబ పరువును నిలబెట్టింది అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే జానకి రఘురాం చేతుల మీదుగా పూజ జరుగుతూ ఉంటే చారు మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఛ, ఇదంతా అసలు నేను ఎందుకు ఇలా చేశానో అర్థం కావట్లేదు. అయినా ఏంటి చారు, నువ్వు ఎవరు చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి కదా. చూడు ఇప్పుడు ఎలా జరిగిందో అనే విధంగా అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే అప్పుడే ఇక పంతులు గారు మాత్రం సీతమ్మ మెడలో తాళిని వేస్తారు. అందరూ కూడా అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇంతటితో సీతారాముల కళ్యాణం పూర్తయింది, కథ సమాప్తం అనే విధంగా పంతులు గారు చెప్పగానే అప్పుడు వెంటనే తలంబ్రాలకు సంబంధించినవి ఆద్య తీసుకుని రావడానికి వెళ్తూ ఉంటుంది. అంతలో చారు కూడా అలా వెళ్తూ ఉండగా పద్మ పార్వతి ఇద్దరు వెళ్తారు. ఆగే, ఎందుకు ఇలా చేశావు? చూడు, ఇప్పుడు అందరి ముందు గొప్ప స్థానంలో ఆద్యనే మిగిలింది, చూసావా? అయినా ఏంటత్తయ్య ప్రతిసారి ఆద్య ఆద్య అంటూ ఆ ఆద్యని అందరం ఎక్కిస్తున్నారేంటి? అయినా తను ఏం చేసిందని? ఏం చేసిందా? కుటుంబ పరువును కాపాడింది. ఏముంది, అది కూడా నేను కూడా చేయగలను, మరి ఎందుకు చేయలేదే చెప్పు అని కోపంగా అంటూ ఉంటే అప్పుడే ఆద్య వస్తుంది. మీరు ఏం చేశారో నాకు బాగా తెలుసు చారు. నువ్వు తాళిని తీసి హుండీలో వేశావు కదా, అందుకే నీ ప్లాన్ని నేను తిప్పి కొట్టేలా హుండీలో ఉన్న తాళిని తీయించి అమ్మవారికి చెందేలా చేశాను అనే విధంగా ఆద్య చెప్పగానే చారు ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అంతలో సుందరమ్మ వస్తుంది. అయినా ఏంటి ఏంటే నాకేం అర్థం కావట్లేదు. నీ కొడుకుకు మంచి సంబంధాన్ని తీసుకుని వచ్చావు, అక్క కొడుకు అక్క కొడుకు అంటూ ఇప్పుడు ఏం జరిగిందో? పార్వతి చూసావు కదా సంబంధం, ఎలాంటి సంబంధం చూసావో అసలు నాకే అర్థం కావట్లేదు. పాపం దాన్ని మోసం చేసి సీనయ్య భార్యగా ఇదిగో ఈ మహాతల్లి వచ్చింది. కానీ ఈ రోజు మాత్రం ఆద్య కుటుంబ పరువు పోకుండా కాపాడింది. ఏం కోడల్ని తెచ్చుకున్నావో ఏంటో నీకే తెలియాలి. అమ్మ ఆద్య పద అమ్మ అని అంటూ వెంటనే సుందరమ్మ ఆద్యను తీసుకెళ్తూ ఉంటే చారు మాత్రం మండి పడిపోతూ కోపంగా సుందరమ్మని ఆద్యని చూస్తూ ఉంటుంది.